నియోజకవర్గ సమీక్ష సమావేశానికి చేసినటువంటి ముఖ్య అతిథులు MRPS జిల్లా అధ్యక్షుడు అయినటువంటి హరిగోపాల్ మాదిగ గారికి, అలాగే అనంతపురం జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి బండారు కదిరప్ప మాదిగ గారికి, పెద్దలు గౌరవాధ్యక్షుడైనటువంటి పెద్దాయన నారాయణ పెద్దాయన గారికి, అలాగే నా మిత్రుడైనటువంటి MRPS సీనియర్ నాయకుడు ఎం పెద్దరాజు మాదిగ గారికి, నియోజకవర్గ కో ఇన్ఛార్జి శివశంకర్ మాదిగ గారికి, అలాగే నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి పసల కమిగిరి మాదిగ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏమిటంటే ఒకటే విషయం, పదవులు మన్నా తీసుకొని ఊరికే ఉండకోకుండా మీరు గ్రామాల్లోకి వెళ్ళండి. మా మా ప్రోత్సాహం అయితే ఇప్పుడు ఎల్లవేళలా ఉంటాయి. ఇంకొక విషయం, మేము సీనియర్లము, మేము చెప్పినట్టే అని ఎవరు మేము అడ్డం రాము ఎవరు కూడా. మీరు యూత్, ఎంఎస్పీలో యూత్ ఉన్నారు, MRPS లో యూత్ ఉన్నారు. మీరు మీ పని విధానంలో పోండి. పని చేయకోకుండా పోతే మేము రంగంలోకి దిగాల్సి వస్తుంది. దయచేసి చెప్తున్నాను, పని చేస్తానన్నట్టుంటే ఉండండి, లేదంటే మేము మాతో కాదనండి. ఓపెన్గా చెప్తున్నాం. ఎందుకంటే మనకు ప్రతి గ్రామంలో జెండా దిమ్మె ఉండాలి. అందరు సహకారం తీసుకోండి. నా వంతుగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంతుగా నాలుగు మండలాలు ఉన్నాయి కదా, నాలుగు మండలాలకు ఒక రెండు గ్రామాలకు నేను ఉచితంగా నేను ఇస్తాను. రాడు శేఖర్కి రెండు దిమ్మెలకు, మండలానికి రెండు దిమ్మెలు ఇస్తాను. అది కూడా అందరికీ కాదు, ఎవరైతే ఆడ ఎక్కడైతే సహకరించుకోకుంటారో వాళ్ళకు ఉపయోగించండి మీ మండలాధ్యక్షులు, MRPS ఎంఎస్పి వాళ్ళు. నేను ఖచ్చితంగా మండలానికి రెండు దిమ్మెలు ఇస్తాను. అవసరమైతే మీరు నాతో పాటు నా సలహా తీసుకోండి, పెద్దల సలహా తీసుకోండి, ఇంకా మన సీనియర్ నాయకులంతా సలహా తీసుకోండి, పోండి వనరుల కోసము ఏడన్నా కానీ. మీరు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో జెండా దిమ్మె ఉండాలి. నేనైతే ఒకటే విషయం, మీ పనులు మానుకొని ఉండాలని చెప్పలే. సాయంత్రం పూట ఐదు గంటల నుంచి గ్రామాల్లోకి పోండి, తొమ్మిది గంటల వరకు ఉండండి, గ్రామాల్లో అందరూ కూడేయండి. ఆల్రెడీ కమిటీలు ఉన్నాయంటే జెండాలు వచ్చినట్లే, కమిటీలు లేకుండా సాటే జెండాలు ఉండవు. ఇప్పుడు ఆల్రెడీ పెద్ద వడుగురు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను కాబట్టి పెద్ద వడుగురులో నాలుగు గ్రామాలు మాత్రమే కుదరు ఉన్నాయి. ఆ నాలుగు గ్రామాలు కూడా దిమ్మగుడి, కండ్లగూడూరు, మిడుతూరు, భీమునిపల్లి. ఈ నాలుగు గ్రామాలే డౌట్గా దిమ్మెలు లేవు అనుకుంటున్నాం. అందుకంటే ఇప్పుడు అన్ని గ్రామ కమిటీలు పడినాయి కాబట్టి ఖచ్చితంగా దిమ్మలు ఖచ్చితంగా పడతాయి. అక్కడ మనం పోవాలా, గ్రామాల్లోకి మనం పోవాలా. ఇంకా పెద్దపప్పూరు మండలం అంటావా, ఇరవై రెండు గ్రామాలు ఉంటే పన్నెండు గ్రామాలు మనం దిమ్మెలు ఉన్నాయి ఆల్రెడీ. మనకి ఎన్ని ఉన్నాయి, ఎన్ని కావాలడా? ఈ పది మాత్రమే. ఆ పదిలో కూడా నాలుగు ఇండ్లు, మా ఇండ్లు, ఒక ఊళ్ళో నాలుగు ఇండ్లు ఆరు ఇండ్లు ఉండేవి ఉన్నాయి, రెండు ఎనిమిది మాత్రమే. ఆ ఎనిమిది మాత్రమే. ఆ ఎనిమిది కూడా ఆల్రెడీ మేము లైన్ చేసి గురప్ప లైన్ చేసి లైన్ చేసి పెట్టినాము. ఎంఎస్పి వాళ్ళు కూడా తిరుగుతున్నారు, వాళ్ళంతా పల్లె ఎంఎస్పి పెద్దరాజు అయితేనే, గోపాల్ అయితేనే, మనం పెద్దలు నియోజకవర్గ గౌరవాధ్యక్షులు అయితేనేమి, వాస్తవంగా రేపు నుంచి రన్నింగ్లో ఉండాలా. మీరు పాత పాత ఎన్ని గతంగా మీరు కమిటీలో ఉన్నారు, మీరు కమిటీలో గ్రామాల్లోకి వెళ్ళిపోవాలా. మన కష్టాలు ఉండొచ్చు. అన్న ఇచ్చిన టార్గెట్లు మీరు మీరు అధిగమించిపోవాలంటే మేము యో ఎక్కడ కానీ మా ఆటంకం అయితే మేము ఉండము. మీరు చూసుకొని పోండి. మాకు కావాల్సింది దిమ్మె కమిటీ. ఇది ఒకటి. నేను ఎందుకంటే మళ్ళీ ప్రత్యేకంగా నేను మాట్లాడుతున్నానంటే మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్తున్నా. వీళ్ళు కానీ వంద మీటింగ్లు పెట్టుకొని జిల్లా అధ్యక్షులు వస్తున్నారంటే అర్థమైంది, మనోళ్ళని పనిలో పెట్టాలా. అన్నగారు చాలా ఫాస్ట్గా అన్నాడు, బాగా ఆలోచన చేసుకోండి. ప్రతి గ్రామంలో ఇప్పుడు కానీ మళ్ళీ ఓపెన్గా చెప్తున్నా, మీరు పని విధానంలో నేను నేను చేత కాదంటే ఊరుకునండి, వేరే చేసే వాళ్ళకన్నా నన్ను పంపిస్తాం. దయచేసి చెప్తున్నాను. ఇంకోటి, ఎవరైతే పదవిలో ఉన్నామో వాళ్ళ ఊర్లోనే కమిటీ దిమ్మె ఉండాలా. ఆ దిమ్మె ఆ ఊర్లో లేకోకుండా పక్క ఊర్లో పోతే ఓ నీ ఊర్లో ఉందంటారు. ఫస్ట్ మనం ఒకరు చెప్పాలన్నప్పుడు మనం ఫస్ట్ మన గ్రామంలో దిమ్మె కట్టి ఇతర గ్రామాలకు వెళ్ళాల. అది నా సిద్ధాంతం. ఒకటే విషయం దయచేసి చెప్తున్నా, ఈరోజు ఒకటే విషయం, గ్రామంలో ఈరోజు తాడిపత్రి నియోజకవర్గ సమీక్ష సమావేశం జరగడం చాలా శుభపరిణామం. ఎందుకంటే దిశానిర్దేశం చేయడానికి వచ్చారు. మండలానికి ముగ్గురు నలుగురు కానీ రాండి, వాళ్ళతో చెప్పి పంపిద్దామనే ఆలోచనతో అన్నగారు మొత్తం ఇప్పుడు జిల్లా అధ్యక్షులు ఇద్దరు అధ్యక్షులు టూర్ వేసుకున్నారు. ఇరవై నాలుగో తారీఖు ఖచ్చితంగా మండల మండలంలో ఎన్ని దిమ్మెలు రెడీ అయినాయో అన్ని దిమ్మెలు నేను మొత్తం నాలుగు మండలాలు తిరుగుతానని కూడా అన్నగారికి జిల్లా అధ్యక్షులకు నేను ఖచ్చితంగా మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా తాడిపత్రి నియోజకవర్గంలో జిల్లాలో నెంబర్ వన్ ఉంటుందని కూడా మీ అందరి సహకారంతో, అది కూడా మీ అందరి సహకారంతో నేను మీ మాట ఇస్తున్నాను వీళ్ళకి అధ్యక్షులకు. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, అలాగే నాకు సీనియర్ నాయకులైనటువంటి ఉన్నారు, సీనియర్ నాయకులు పెద్దిరాజు అక్కగారు, అలాగే వీళ్ళందరి సహకారంతో ఖచ్చితంగా తాడిపత్రిని జిల్లాలోనే నెంబర్ వన్ చేసే బాధ్యత మనందరిపై ఉందని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా నెంబర్ వన్ తెస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.